రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చారిత్రాత్మక విజయం. దేశానికే మార్గదర్శకంగా నిలిచిన కులగణన సర్వే. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒక మైలురాయిగా నిలిచింది. రాహుల్ గాంధీ గారి దూరదృష్టి, రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వం ఈ చారిత్రాత్మక విజయానికి కారణమైంది. మరొకవైపు దేశవ్యాప్తంగా కులగణన చేయాలని భారత్ జోడో యాత్రలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేశారు.
Telangana is the model of the national caste census. I'd like to thank the leadership of Telangana because they have done a truly beautiful thing in this process.
ఈ ఆలోచన ఆచరణలో పెట్టడంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కీలక పాత్ర పోషించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం 2024లో కులగణన సర్వేను అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో మొత్తం 3,50,00,000 మంది వివరాలు సేకరించబడ్డాయి. ఇక ఈ సర్వే డేటా ఎంట్రీ పూర్తి చేయడానికి 36 రోజుల సమయం పట్టగా, ఈ సర్వేలో సామాజిక నేపథ్యం, ఆర్థిక స్థితి, ఉపాధి అవకాశాలు, రాజకీయ ప్రాతినిధ్యం తదితర అంశాలపై సమాచారం వివరంగా సేకరించబడింది. అలాగే ఈ సర్వే రాష్ట్రంలో వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి దారితీయటమే కాకుండా దేశవ్యాప్తంగా కులగణనకు ఒక స్ఫూర్తిలా నిలిచింది. మరి ముఖ్యంగా వెనుకబడిన బీసీ, ఎస్సీ, ఎస్టీ అలాగే ఇతర సామాజిక వర్గాలకు సముచిత ప్రాతినిధ్యం కల్పించడం, సమాన అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా చేసిన సమగ్ర సామాజిక ఆర్థిక కుల సర్వేలో బీసీలు 56.32% ఉన్నట్లు తేలింది. కులగణన నివేదిక ప్రకారం ఓబీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రుల బృందం అసెంబ్లీలో తీర్మానం చేశారు.
సభానాయకుడిగా 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలలో రాజకీయపరమైన రిజర్వేషన్లను సాధించడానికి నేను నాయకత్వం వహిస్తా. ఈ సభానాయకుడిగా నేను మాటిస్తున్న బలహీన వర్గాలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్లకు ఈ రిజర్వేషన్లు సాధించడానికి నేను నాయకత్వం వహిస్తా. అన్ని పార్టీలను కలుపుకొని వెళ్తాను.